ఏంటయ్యా సున్నం సుబ్బారావు, ఏం చేస్తున్నావు?
ప్లాస్టింగ్ చేస్తున్నానండి.
ప్లాస్టరింగ్? సున్నం చేసేవాడిని తీసుకొచ్చి తాపీ పనిలో పెట్టుకోవడం నా బుద్ధి తక్కువ. ఆ సిమెంట్ ఎక్కువేసి బాగా తిట్టంగా.
మన గురించి తెలియదు అనుకుంటాను. సున్నం వేయడంలో స్టేట్ ఫస్ట్ వచ్చాను, టాపీ మేస్త్రిలో ఫస్ట్ వస్తాను. రేపు మేస్త్రి అయిన తర్వాత చెప్తాను. ఏంటండి చాలా జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు? ఇల్లు కట్టే ప్లాన్ ఏమైనా ఉందండి?
ఏలేదు, అదే ఇంత ఇల్లు కట్టాలంటే ఎంత అవుతుంది?
ఏదెంత ఇల్లు అండి? పది లక్షలు అవుద్దండి.
పది లక్షలు. మరి దానిలో సగం అయితే?
ఐదు లక్షలు అవుద్దండి.
మరి అందులో సగం అయితే?
రెండున్నర లక్షలు అవుద్దండి.
బ్రో, ఈ స్తంభాలను లేకుండా కడితే?
మొత్తం కూలిపోద్దండి.
ఓహో,
ఏమన్నా ఇల్లు కట్టే ఐడియా ఉందా, లేకపోతే నా పని చెడగొట్టడానికి వచ్చారా?
అది కాదండి, ఓ మోస్తరు ఓ మిడిల్ క్లాస్ ఇల్లు కడితే ఎంత అవుతుందండి?
ఇప్పుడు నాలాగా పని తెలిసినోడు కట్టాడు అనుకోండి, చాలా సౌక అయిపోద్దండి.
నీలాగా
అండి టవల్ వేసుకొని బనీన్ వేసుకొని నిక్కరేసుకున్నాను అనుకున్నారా? ఇప్పుడు బెజవాడ ప్రకాశం బ్యారేజ్ ఉందండి, అది నేనే కట్టాల్సింది కొంచెంలో మిస్ అయిందండి.
ఉంది. నువ్వా?
మద్రాస్ ఎల్ఐసి బిల్డింగ్ ఉందండి, అది నేనే కట్టాల్సింది కొంచెంలో మిస్ అయిందండి.
ఉంది. నువ్వా? ఇదిగో ఈ కథలన్న ఆపు, లేకపోతే ఈ బిల్డింగ్ కూడా మిస్ అవుతుంది. మినిమం ఎంత అవుతుందో చెప్పు.
బాబు బాబు, నిజంగా మీకు ఇల్లు కట్టాలని ఉందండి?
ఉంది.
ప్రమాణ పూర్తిగా ఉందండి.
ఉందయ్యా.
ఎండగా ఉంది, లోపల కూర్చుందాం. ఇది కట్టుకోండి. అదే పక్క తప్పుకోండి.
ఎంత అవుతుందో చెప్పవా.
మీకు కంగారు ఎక్కువండి, నాకులాగానే ఉండాలండి. ఆ మాత్రం ఉండాలండి. సూరు పాయింట్ గా కట్టాలనుకున్నప్పుడు ఆ మాత్రం ఉండాలండి. కట్టేద్దామండి, నేను ఉన్నాను కదండి.
ఇదిగో తక్కువలో ఎంత అవుతుందో చెప్పవా.
అది ఎలా చెబుతామండి? పిండి కొద్దీ రొట్టండి, సిమెంట్ కొద్దీ ఇసుకండి, డబ్బు కొద్దీ ఇల్లండి. ఇప్పుడు మనం ఇలా వెళ్ళిపోవచ్చండి, ఇలా వెళ్ళిపోవచ్చండి, ఇలా స్ట్రైట్ గా వచ్చేసండి. ఇప్పుడు మనం ఇలా వెళ్ళిపోదామండి.
ఒకటి మాత్రం నాకు పూర్తిగా అర్థమైందయ్యా, నువ్వు చచ్చిన పాయింట్కి రావు, నేను అలా వెళ్తాను.
ఏంటండి బాబా బాబా బాబు, మీకు కూడా కోపం ఎక్కువండి నాకులాగానే. ఇప్పుడు కరెక్ట్గా చెప్పేస్తానండి, కరెక్ట్గా చెప్తానండి, కరెక్ట్గా చెప్పేస్తానండి.
చెప్పు చెప్పు
కొబ్బరికాయ కొట్టిన దగ్గర నుంచి అండి గుమ్మడికాయ కట్టే వరకండి కరెక్ట్గా చెప్తానండి.
చెప్పు.
రెండు లక్షల కంటే ఎక్కువ కదండి.
రెండు లక్షలా?
ఇల్లు ఎప్పుడు మొదలు పెడదామండి?
రెండు లక్షలు దొరికినప్పుడు చెప్తాలే.
ఆహా, రెండు లక్షలు లేకుండా ఇల్లు కడదామని వచ్చావా? రూపాయిన్నర ఉందా? పోనీ రెండు రూపాయలు ఉందా ఇల్లు కట్టడానికి? ఇలా అడుక్కుంటే వెళ్ళు. ఈ బిల్డింగ్ ఎంత అవుద్ది, ఈ బిల్డింగ్ ఎంత అవుద్ది, పై కప్పు ఎంత అవుద్ది, పిల్లర్స్ లేకుండా ఎంత అవుద్ది? కడతాడంటే ఇల్లు కట్టమే కట్టు. పొద్దున ఆడు తిట్టాడు, ఇప్పుడు నువ్వు.
అలిపిరి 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 వెళ్తావు బాబు. రిక్షా మీద అయితే ఐదు రూపాయలు అవుతుంది, నా సైకిల్ అయితే జస్ట్ వన్ రూపీ.
సైకిల్ మీద ఎవడతాడు ఎలా బాబు?
ఈడోడండి బాబు. అలిపిరి అలిపిరి.
చాలే పోమ్మా, ఐదు రూపాయలు తక్కువైతే మాకు కిట్టదు.
Hello madam.
Hello.
ఏమిటంత నీరసంగా నడిచి వెళ్తున్నారు?
ఈ రోజు బస్సులు లేవండి, రిక్షా ఆటో రేట్లు మండిపోతున్నాయి.
పోనీ నా సైకిల్ మీద ఎక్కండి.
మీకెందుకంటే శ్రమ?
శ్రమ ఏం లేదండి, జస్ట్ రూపాయి.
అదేమిటండి?
అదే ప్రజాసేవ ఒత్తిడి చేయకూడదు కదండి, అందుకని నార్మల్ ఛార్జెస్ వన్ రూపీ. ఆలోచించకండి, అతి చౌక బేరం, ఎక్కండి రండి. అవునండి, నా అకౌంట్లో డబ్బు ఎంత ఉందండి?
నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు అనుకుంటానండి.
ఓ thanks. మనం మూడు రూపాయలు టిఫిన్ చేస్తే ఒక నిమిషం దిగండి, సైకిల్ పట్టుకోండి.
అదేమిటి ఇచ్చాను కదయ్యా.
నాకు కాదండి, మా ఫ్యామిలీ వెయిటింగ్ విత్ సైకిల్.
ఏడ్చినట్టుంది, తీసుకెళ్ళు.
ఇది తీసుకోండి. ప్రసాదం అండి. ఇది పట్టుకోండి, ఇది కూడా పట్టుకోండి, తప్పండి. ఎక్కండి ఎక్కండి.
పులిహార కోసం అలా ఎగబడ్డారేమిటండి?
తప్పదండి, అదే నా ఎయిమ్, that is my జయం.
గుడి దగ్గర అడుక్కోవడం మీ జయమా?
అది కాదండి, పైసా పైసా కూడబెట్టి ఓ ఇంటి వాడిని అవ్వాలనేది నా జీవిత ధ్యేయం.
ఓ ఇంటివాడా?
ఎస్. ఈ ఓసి పులిహారతో ఈ రోజు భోజనం డబ్బులు పది రూపాయలు మిగులు, అంటే దీంతో కలిపి యాభై వేల రూపాయలు అయిందనమాట. ఇంకా లక్ష యాభై వేల రూపాయలు ఎప్పుడు సంపాదిస్తానో, ఎప్పుడో ఇంటి వాడిని అవుతానో అంతా పులిహార దేవుడికే తెలియాలి.
అయినా మగవాడంత పిసినారుగా ఉండకూడదండి.
ఆహా, అయితే మీరు మాత్రం ఏంటండి ఐదు రూపాయలు రిక్షా ఎక్కకుండా రూపాయి సైకిల్ ఎక్కారు? పర్లేదు చెప్పండి.
మీలాగే పైసా పైసా కూడబెట్టి ఓ ఇంటిదాన్ని కావాలనుకుంటున్నాను.
దిగండి, సెకండ్ అండి. సేమ్ పొజిషన్ సేమ్ సిచ్యువేషన్, మన ఇద్దరు ఎలా కలిసిపోయామండి పాలు నీళ్ళలాగా.
పాలు నీళ్ళ?
ఎస్.
అది భార్యాభర్తలకు వాడాల్సిన ఉపమానం అండి.
ఓ సారీ, పదండి.
వద్దండి, నా స్టేషన్ వచ్చింది.
ఏమన్నా ఆగండి, ఈ నూరు పైసలు మీ స్వహస్తాలతో రేపు నా బ్యాంక్ అకౌంట్లో మీరే వేసేయండి. ఏమన్నా పట్లండి. Thanks.
అయ్య బాబాయ్, అయ్యో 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 బాబాయ్, నేనాగను నేనాగను నేనా బాబాయ్, అయ్యి బాబాయ్, నేనాగను బాబాయ్, అయ్యో అమ్మో దొరికితే చంపేస్తాను.
ఆగితే తిట్ల కార్యక్రమంతో పూర్తవుతుంది, లేదా చంపి పాతి పెట్టే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అమ్మా, ఇంకా నేను వదలను. నా నెత్తి పగిలింది నీ వల్ల. రే ఆగు, రేయ్, అవుతా లేదా?
నేనాగను నేనాగను దేవుడు. అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, బాబాయ్ మీకు దండ పెడతాను బాబాయ్, నన్ను వదిలేయ్ బాబాయ్.
దగ్గర రెండు లక్షలు తీసుకొస్తే ఇల్లు పూర్తి చేస్తానన్నావు, కనీసం కప్పు దాకా కూడా రాలేదు కదా.
అన్నాలండి బాబు, కొత్తగా మేస్త్రి నుండి ఓ లక్ష రూపాయలు అటు ఇటు అవుద్ది. అంత మాత్రానికే ఇంటి చుట్టూ తిప్పి కొట్టాలా? మనకి ఇసుక ఉందండి, సిమెంట్ ఉందండి, కలప ఉందండి, మీరున్నారండి, నేనున్నానండి. ఇంకొక యాభై వేలు తీసుకొస్తే టాపు లేచిపోద్దండి.
ఒరేయ్, నేనున్నాను కదా నేనున్నాను కదా నా ఇంటి కప్పు లేకుండా చేసావు కదరా. ఒరేయ్, నా ఇల్లు పూర్తి చేసేదాకా నువ్వు గోడ కూడా తిరగడానికి వీల్లేదు, పైన ఉంచావు, పైన ఉండాలంతే.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, వెళ్ళిపోతావేంటయ్యా బాబు? అయ్యో ఒరే సుబ్బిగా, నీ బతుకిలా అయిపోయిందేంట్రా? జీవితంలో పైకి వస్తావు అనుకున్నాను కానీ గోడ మీదకి వస్తావు అనుకోలేదు.
ఏంటి మాస్టర్ కారు కట్టగా నడుస్తారు, ఇంట్లో చెప్పిరా?
<laughs> చూడు బాబు, నేను నిన్ను నాచుకంపు కొట్టే నీచు వెధవ అంటే నువ్వు ఫీల్ అవుతావు కదా, అందుకే నేను అన్నాను. కానీ నువ్వు అన్నమాట నేను అలా ఫీల్ అవుతున్నాను. నేను నడుస్తున్నది ఎవడో గొట్టంగాడి కారు ముందు కాదు బాబు, రెండు లక్షల యాభై వేల రూపాయల వైట్ మనీ పోసి కొనుక్కున్న నా సొంత కారు ముందు. అర్థమవుతుందా బాబు?
మరి కారు ఉంచుకుని నడవడం దేనికండి?
పెళ్ళా ఉంది కదా అని పిల్లల్ని కనేయడం, నోరుంది కదా అని అడ్డమైన బూతులు వాగేయడం, కారుంది కదా అని ఎక్కి తిరిగేయడం ఈ భగవాన్ దాస్ పద్ధతికి శుద్ధ విరుద్ధం బాబు.
అది కాదండి,
నీ దారిని నువ్వు పోక నా సంగతి నీకెందుకురా చెత్త అన్నా అనుకో, నువ్వు బాధపడతావు కదా, అందుకే అలా అన్నావు.
బాధపడతాను కదండి.
కానీ నువ్వు ఆ పంచి
తెల్లవారు పొద్దున్న.
గది ఏడు ఇంటూ పదిలా ఉంది,
ఏడు ఇంటూ పది కాదండి బాబు, ఎనిమిదిన్నర ఇంటూ పన్నెండు.
ఎనిమిదిన్నర ఇంటూ పన్నెండు, అది అక్కడుంది లోపం.
హాయ్, ఇంతకీ తమరు ఎవరండి?
దరిద్రం.
ఎవరండి
నేను ఎవరైతే నీకెందుకయ్యా, నీ పని నువ్వు చూసుకోక పాదరబా.
ఏమండి అండి, అరే ఎవరనుకున్నారండి? ఇంటి ఓనర్స్ అండి బాబు.
అరే నాకు తెలియలేదండి, క్షమించండి. అయినా తప్పు నాది కాదండి, ఈ ఇంటి వాస్తుది. ఎనిమిదిన్నర ఇంటూ పదిన్నర గదిలో నిలబడుతూ ఇంటి యజమాని గౌరవించాలనే బుద్ధి నాకు ఎందుకు పుట్టిందండి?
ఇంతకీ మీరెవరండి?
నా పేరు పరవస్తు భగవాన్ దాస్. నాకు హైదరాబాదులో రెండు ద్రాక్ష తోటలు, నూజివీడులో జీడి మామిడి తోట, గుంటూరులో గొడవను, ఇవి నా స్థిరాస్తులు. అక్కడ కనిపించే కారు, ఈ డ్రైవరు నా చరాస్తి. అలాగే లేరా,
ఏంటది ఏంటది కుక్క భాష?
నిన్ను తోక తెగిన గజ్జి కోతి నా అని తిట్టాననుకో, నువ్వు బాధపడతావు కదా.
సహజంగా బాధపడతాం కదండి.
కానీ నేను అలా అన్ను. వాడు మాట్లాడేది కుక్క భాష, పంది కుక్క భాష కాదు, నిఖార్సైన మూగ భాష. వాడు నిజమైన మూగవాడు, నా నమ్మిన బంటు. నాకు వాస్తుశాస్త్రం క్షుణ్ణంగా తెలుసు కనుక నువ్వు కట్టిన ఈ దరిద్రపు గదిని మార్చి వీలైతే వీరి జాతకాన్ని బాగు చేయమని వాడి భాషలో చెప్తున్నాడు. అలాగే లేరా, నాకు తెలిసిన మంచి పది మందికి పంచకుండా నేను ఎలా ఉంటానురా? ఏమండి ఓనర్ గారు, మీ సింహద్వారం తీరు చూస్తూ ఉంటే మీరు ఇప్పటికే చెప్పరాని ఆర్థికమైన ఇబ్బందుల్లో ఇరుక్కున్నారు నాకు అనిపిస్తుంది.
కొంచెం
ఇంతవరకు ఇరుక్కోకపోతే ముందు ఇరుక్కుంటారో అది మాత్రం గ్యారంటీ.
మరి ఈ బ్యాడ్ నుంచి బయటపడే మార్గం ఏమైనా ఉందండి?
ఉంది బాబు, చెప్పడమే కాదమ్మా, స్వయంగా చేసి చూపిస్తాను.
అయితే వెంటనే చెప్పండి సార్.
నిర్మాణంలో దోషం ఇతని ద్వారా జరిగింది కనుక ఈ దోష నిర్మూలన కూడా ఇతనితోనే జరపడం న్యాయం. నువ్వు ఇలా రా బాబు, ఆ దేవుడి దండం పెట్టుకో.
ఇది పట్టుకోండి.
ఆ మళ్ళీ ఇది పట్టుకో బాబు. ఆ, నీ చెవేది బాబు? ఆ, అది.
అయ్యో జాతక కలిగితే ఎంటికలు కలిపోతాయి నాయన.
బాబు, ఈ తాపి పట్టుకుని తాపీగా ఇంటి చుట్టూ మూడు సార్లు తిరిగావంటే దోష నివృత్తి అయిపోతుంది.
అలా అలాగే.
ఆ ప్రారంభించు బాబు.
ఏడుకొండలవాడ వెంకటరమణ జాగ్రత్త నాయన.
అలాగే కానీ బాబు, అలాగే బాబు.
అయ్యో అయ్య బాబాయ్ పడిపోతా బాబాయ్. అయ్యో బాబోయ్, ఈ పరీక్ష పెట్టావే నాయనో. అమ్మో అయ్యో మేస్త్రి అయితే ఇన్ని కష్టాలు ఉంటాయి అనుకోలేదు నాయను. అమ్మో, అయ్యో అయ్యో బాబాయ్ బాబాయ్, అయ్యో అయ్యో దేవుడు, ఏడు కొండల వాడా వెంకటరమణ, అయ్యో ఈ నిమ్మకాయ పడకుండా చూడు నాయన. దోషాల్లో ఎన్ని ఉంటాయి అనుకోలేదు నాయన. దోషం నాకా బిల్డింగ్ నాయన. అయ్యో అయ్యో అయ్యా, ఎన్ని చుట్లు తిరగాలి నాయన?
మూడు బాబు.
మూడు సార్లా? ఇంకో ఐదు సార్లు పెట్టకపోయావు. అయ్యో అయ్యో, ఇదేం పరీక్ష నాయన? ఇల్లు కట్టడం అంటే ఏమనుకున్నాను బాబోయ్.
ఆరిపోకుండా చూసుకోనైనా.
అలాగే చూసుకుంటాను బాబు, ఆరిపోకుండానే చూసుకుంటాను నాయన. మీరు జాగ్రత్త, మీ ఇల్లు జాగ్రత్త బాబు. వారు అక్కడే ఉన్నారా? దేవుడు తండ్రి, నా అయిపోయినాయి నాయన, మూడు ప్రదక్షిణలు అయిపోయినాయి. దేవుడా, వస్తున్నా వస్తున్నా బాబోయ్, వస్తున్నా నాయనా, జాగ్రత్త అయ్యా.
దా దా దా.
అయ్యా అయ్యా
రాజాగారు, ఈ క్షణంలో అదృష్టం మీ గుమ్మంలో అడుగు పెడుతున్నా మీరు ఆశ్చర్యపడకండి.
హరే రామా శ్రీరామచంద్ర. అయ్యో ఏంటిది?
Good morning sir.
Good morning.
మీరు ఇటువైపు వచ్చారేంటి?
ఈ వీధి చివరే మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడింటికి వెళ్ళొస్తూ మిమ్మల్ని చూశాగాను. ఏంటే ఎలా ఉంది మీ ప్రేమనగర్?
ఇంతవరకు ఎలా లాక్కొచ్చాను సార్, ఇక నుంచి ఏం చేయాలో తెలియట్లేదు.
సరే ఓ పని చేయండి, రేపు మార్నింగ్ తొమ్మిది గంటలకు నన్ను ఒకసారి కలవండి.
శ్రీ మేనేజర్ గారి కాళ్ళకు అడ్డం పడుతున్నందుకు నన్ను మన్నించాలి. రేపు ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదకొండు దాకా దుర్ముహూర్తంతో పాటు ఓ గుళికి కూడా గుడారం వేసి కూర్చుంది కనుక ఈ పసిపిల్లలు రేపు పొద్దున పదకొండు గంటల తర్వాత మిమ్మల్ని కలుస్తారు, అభ్యంతరం పెట్టకండి.
సమయానికి వీరు భగవంతులా వచ్చి.
అమ్మా అమ్మా అమ్మా, నా పేరు భగవాన్ దాసమ్మా. అంటే భగవంతుడికి మాత్రమే దాసుండి కాదు, మీలాంటి వాళ్ళు అందరికీ కూడా దాసుండే.
మా మీద దయ ఉంచి అప్పుడప్పుడు వస్తూ పోతున్నాడు.
పిచ్చి వీడు తప్పకుండా వచ్చిపోతామని నా తరఫున వాడి మూగ భాషలో చెప్తున్నాడండి. వస్తానండి.
వచ్చేటప్పుడు ఏం తీసుకొస్తారు చెప్పండి మాస్టారు? కొబ్బరికాయ, ఆనపకాయ, గుమ్మడికాయ.